హాయ్ హలో అండి, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి రేషన్ బియ్యంతో వడియాలండి. వడియాలు క్యారెట్ వడియాలండి. క్యారెట్ వేసి చేస్తామండి. ముందుగా రేషన్ బియ్యాన్ని శుభ్రంగా మనం అన్నీ క్లీన్ చేసుకొని కడిగి దాన్ని అన్నంలా వండుకోవాలండి. చాలామంది మిగిలిపోయిన అన్నంతో కూడా వేస్తారండి. మనం అన్నం వండి వేస్తామండి. అన్నం చూడండి, మామూలు అన్నం వండుతున్నప్పుడు ఉడుకుతున్నప్పుడు అందులో మనం జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే ఓమా, ఇవి ఏంటంటే మనకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే పిల్లలకి వడియాలు పెట్టినా కూడా డైజెషన్కి రెండు చాలా బాగుంటుందండి. ఈ ఓమా కూడా మంచిదే కదండి పిల్లలకి డైజెషన్కి. అందుకని జీలకర్ర ఓమా ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నానండి. క్యారెట్ కూడా ఇంకా హెల్తీ కాబట్టి క్యారెట్ వేస్తున్నానండి. వడియాలు ఆయిల్ ఫుడ్ పెట్టొద్దు పిల్లలకి అంటారు కాబట్టి ఈ విధంగా వేస్తే అప్పుడప్పుడు పెట్టినా ఏం కాదు కదండి. అందుకని ఇప్పుడు దీన్ని మంచిగా కలిపి ఇందులో మనం ఇంకా సాల్ట్ కొంచెం సోడా యాడ్ చేసుకోవాలండి. పాప మా పాప తీస్తుందండి వీడియో కొంచెం. చూడండి, ఈ విధంగా మనం మిక్స్ చేస్తున్నాము. ఉడికేటప్పుడే వేస్తే ఉడికిపోతుంది కానీ క్యారెట్ కూడా, అందుకని సోడా యాడ్ చేస్తున్నాను కొద్దిగా సోడా, వంట సోడా. అలాగే సాల్ట్ సరిపడినంత వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలపాలండి. అన్నం అనేది మెత్తగా ఉడికిపోవాలండి. ఉడికాక మనం గంటెతో కానీ చేత్తో కానీ మెదుపుకొని మురుకుల పావులో పెట్టుకొని ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చాలామందికి తెలుసు, బట్ ఇలా క్యారెట్ వేస్తే ఈ విధంగా పిల్లలకు చాలా హెల్దీ కదండి, మంచిది. అందుకనే అందుకనే చూడండి, ఈ విధంగా అన్ని మురుకుల పావులో వేసి ఒత్తుకున్నామండి. ఇవి టూ డేస్ ఆరబెట్టానండి. ఒక రోజు మొత్తం ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి. కొన్ని మా పాప కూడా వేసిందండి. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తే వాళ్ళకి ఇంకా మంచి నాలెడ్జ్ వస్తుంది, ప్లస్ వాళ్ళకి కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది కదండి. ఈ విధంగా హెల్తీగా అన్ని వడియాలు అయితే వేసేస్తాము. కొన్ని మా పాప కూడా వేసింది. వాటిని టూ డేస్ ఆరబెట్టామండి. ఆరబెడితే ఈ విధంగా ఎండిపోయాయి. మొత్తం ఎండిపోయాక కొంచెం స్టోర్ చేసి ఒక దాంట్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో వేపి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కలర్ కూడా బాగా వచ్చింది క్యారెట్ వేసాం కాబట్టి. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన.